ఇది ఎవరిదో ఫుడ్ కోర్ట్ అండి, చాలా బాగుంది.
చాలా మస్తుంది. ఫుడ్ కూడా తిన్నా.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియోలో మీకు కనిపిస్తున్నది బిర్యానీ Warmer అనమాట. ఇంటి వంట కోసం స్పెషల్గా చేయించింది బిర్యానీ అండ్ పులావ్. సో ఇంటి వంటలో స్పెషల్ ఏంటంటే బగారా రైస్తో వచ్చే కాంబోస్ అండ్ కోడి పులావ్. కోడి పులావ్ ఒకటి చాలా బాగుంటుంది, అలానే బిర్యానీ. సో ఇది ఎప్పుడు కొంచెం వేడిగా ఉండేలాగా మనము పార్సల్ ఇచ్చిన ఇక్కడ తీసుకుని తింటున్న వాళ్ళ కోసమైనా సరే అని చెప్పి నేను ఇంకా Warmer Customise చేయించుకున్నాను. సో ఆ Warmer delivery అవుతుందన్నమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళ హెల్ప్ తీసుకుని, స్టాల్స్లో ఉన్న వాళ్ళు హెల్ప్ చేసే వర్క్ చేసే వాళ్ళతోటి హెల్ప్ తీసుకుని అది దింపిస్తున్నాను ఇంటి వంటలో. సో ఇంకా అది అయిపోయింది కదా, ఇంకా దాని సెటిల్మెంట్ అయిపోయిన తర్వాత రియంబర్స్మెంట్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉందన్నమాట, చేయట్లేదు ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి. ఇంకా అది కూర్చొని అది కంప్లీట్ చేస్తున్నాను. అది చేస్తూ ఇంకా డుమ్ముగాడు కూడా ఇక్కడికే వచ్చేసాడు నాతో పాటు. అండ్ కిచెన్లో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది నార్మల్గా డే టైంలో రాను నేను తక్కువ, సో చూస్తున్నా అనమాట. ఇంక ఇక్కడ వర్క్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చేంజ్ ఉంటే కొన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టాను. చేంజ్ తీసుకెళ్ళంగానే హనీ చేసే ఫస్ట్ పని ఏంటంటే, అమ్మ ఇది నేను తీసుకుని ముంతలో వేసుకుంటున్నాను అంటది. నేను కూడా సరే అంటాను. ఎప్పుడు వేసుకుంటున్నట్టు చక్కగా సైలెంట్గా ముంతలో వేసుకుని ముంత అక్కడే పెట్టేయచ్చు కదా, అలా కాకుండా డుమ్ముగాడిని ఎక్కిరించుకుంటూ ఇది నాది, అమ్మ నాకు ఇచ్చింది ముంతలో వేసుకోమని, ముంత నాది నీకు లేదు అనుకుంటూ వాడిని ముంత చూపించి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఆడుతుంటే వాడేమో అరుస్తూ ఉన్నాడు. ఈలోపు చేజారి ముంత కింద పడనే పడింది, పగిలిపోయింది. సో 1 ఇయర్ దాచుకుందాం అనుకున్నది పట్టుమని 6 నెలలు కూడా కాకుండానే ముంత కింద పడిపోయి పగిలిపోయింది. మళ్ళీ కొత్తవి తీసుకోవాలన్నమాట. సో హనీకి చిన్నపిల్ల కదా, ఏముంటాయి ముంతలో ఇంకా 20 నోట్స్, 50 నోట్స్, 100 నోట్స్, 10s అలా ఉన్నాయి. ఎప్పుడో మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చిన 500 నోట్స్ అలా ఉన్నాయి అనమాట. సో ఇంకా మొత్తం కౌంట్ చేసుకుంటుంది కూర్చుని, చేంజే ఎక్కువ ఉన్నాయి. అన్నీ చూస్తే 2400 are 2800 ఉన్నాయి, 800 అలా ఉన్నాయి. ఇంక డుమ్ముగాడు అమాయకం ఫేస్ పెట్టి చేసిన పని కాక మట్టి ఉంటుంది కదా, ముంత కింద పడి పగలగానే ఆ మట్టి అంతా నాకి చక్కగా తింటున్నాడు మూతి నాక్కుంటూ. సో నాకే పాపం అయ్యో అనిపించింది. ఇంకా సరే పోనీ ఆ డబ్బులు అలానే పెట్టుకో, కొత్త ముంత తీసుకుంటే ఇవన్నీ మళ్ళీ అందులో వేసేసుకోమని చెప్పాను. సో ఇంకా అలా పెట్టుకొని మొహం మాడిపోయింది హనీకైతే.
అండ్ ఇక్కడైతే నేను ఒక మంచి ప్రోడక్ట్ రివ్యూ షేర్ చేయబోతున్నా. ఇదొచ్చేసి Agaro Regal electric citrus juicer అనమాట. 200 ml కెపాసిటీతో 80 వాట్స్ తోటి ఆటోమేటిక్ జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ అనమాట. ఆరెంజెస్ కానీ లెమన్ కానీ మనము స్క్వీజ్ చేసుకోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. పోర్టబుల్గా వైట్ కలర్లో చిన్నగా క్యూట్గా మంచిగా ఉందన్నమాట. సో మెయిన్ ఇలాంటిది ఎవరికి హెల్ప్ అవుతుంది అనేది చెప్తాను. వర్కింగ్ ఉమెన్ అయినా లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి జ్యూస్ తీసుకుని తాగడానికి ఇబ్బంది పడే వాళ్ళకి, లైక్ చేతుల్లో కొంత టైం వచ్చేసరికి బలం తగ్గిపోతుంది అనమాట ఆడవాళ్ళకి. ఎందుకంటే చేసి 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 ఉంటారు. చపాతీ పిండి పిసకాలన్నా ఇలా ఏమైనా జ్యూస్ తీయాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంత ఏజ్ వచ్చిన తర్వాత చేతుల్లో బలం తగ్గిపోతుంది. అలా మన అమ్మ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి ఇలాంటిది ఒకటి గిఫ్ట్గా ఇస్తే, ఇచ్చే చీర బదులు ఇలాంటిది గిఫ్ట్ ఇస్తే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. జ్యూస్ తాగేదానికన్నా తినేది చాలా మంచిది. బట్ ఏంటంటే ఇలాంటివి ఉంటే ఏంటంటే వెంటనే బలంగా ఉండాలి. రోజుకొక గ్లాస్ జ్యూస్ తాగితే కొంచెం వాళ్ళకి నీరసం లేకుండా పని చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇప్పుడు కమలాలు సీజన్ కదా, సో బాగుంటుంది. అలానే బత్తాయిలు తీసుకోవడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్గా ఏంటంటే నిమ్మకాయలు ఒక్కొక్కసారి మనకి సీజన్లో ఓకే, సీజన్ కాకపోయి నిమ్మకాయలు దొరకకపోతే కాయ 10 రూపాయలకి వెళ్ళే అప్పుడు కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఒక 50 కాయలు అలా తక్కువ రేటుకి వచ్చినప్పుడు తీసుకొచ్చుకుని జ్యూస్ చేసుకుని ఐస్ క్యూబ్ ట్రేలో మంచిగా పోసి పెట్టేసుకుంటే మనం ఏదైనా వంటల్లో యూజ్ చేసుకోవాలన్నా లేకపోతే మనం తినేటప్పుడైనా సరే లెమన్ జ్యూస్ మనకు అలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ జ్యూస్ చూసారు కదా, చాలా బాగా వచ్చేస్తుంది. తీయడం చాలా ఈజీ. అండ్ ఈ జార్ కూడా ఏంటంటే మనకి బీపీఏ ఫ్రీ జార్ వచ్చేస్తుంది. అలానే బీపీఏ ఫ్రీ కవర్ పైన ఉండే లిడ్ కూడా అలా ఉంటుందన్నమాట. జ్యూస్ కోన్ కూడా బాగుంటుంది. లెమన్ కానీ మనము ఈ ఆరెంజెస్ కానీ సైజ్ ఎలా ఉన్నా తీయడానికి పైనుంచి ప్రెస్ చేసుకుంటూ కింద నుంచి అది ప్రెస్ చేస్తూ వెళ్తుంది కాబట్టి లోపల ఉన్న జ్యూస్ అంతా మంచిగా ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. మనకి ఎలాంటి ఎఫర్ట్ పెట్టకుండా ఈజీగా ఒక 2 మినిట్స్లోనే మనకి ఒక గ్లాస్ జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఇది నేను అమెజాన్లో తీసుకున్నా. దీని లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎక్కువ ప్లేస్ తీసుకోకుండా పోర్టబుల్గా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి.
ఇది ఎవరిదో ఫుడ్ కోర్ట్ అండి, చాలా బాగుంది.
చాలా మస్తు ఉంది. నేను ఫుడ్ కూడా తిన్నా ఈడ.
దీంట్లో ఇంటి వంట అని ఉండిద్ది, దాంట్లో ఫుడ్ బాగుండిద్ది.
ఇంటి వంటలో ఆ Paneer కర్రీ ఏదో మస్తు ఉండిద్దండి.
చూసారా మా పిల్లలిద్దరు ఎట్లా చేస్తున్నారో. హనీ అంటే అనింది కానీ నిజంగానే Paneer కర్రీ మన ఇంటి వంటలో గుత్తి వంకాయ ఒకటి, Paneer కర్రీ ఒకటి నిజంగా చాలా బాగుంటాయి. గుత్తి వంకాయ అయితే అంటే మంచి రివ్యూస్ ఉంటాయి అన్నమాట. అసలు వంకాయ తినని వాళ్ళు కూడా మన ఇంటి వంటలో ఎప్పుడైనా గుత్తి వంకాయ అలా తీసుకుని వెళ్ళి డైలీ గుత్తి వంకాయ కోసమే వచ్చి తీసుకెళ్లే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మంచి కాజు రిచ్ గ్రేవీ తోటి టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం గుత్తి వంకాయ. అండ్ మన ఇంటి వంటలో ఇంకొక స్పెషల్ ఏంటంటే గోంగూర. గోంగూర పచ్చడి అయితే నిజంగా అమృతమే అట్లుంటుంది. బిర్యానీ కాంబినేషన్తో గోంగూర ఇంకా బాగుంటుంది. సో మన చెఫ్ అనమాట, మన మాస్టరు మానస్.
Down to earth person. నార్మల్‌గా కొంచెం మాస్టర్స్‌కి ఏంటంటే కొంచెం యాటిట్యూడ్ ఉంటది. బట్ జీరో యాటిట్యూడ్ తోటి నేను ఏది చెప్పినా, ఎలా కావాలన్నా, నాకు ఇది నచ్చలేదు అని చెప్పినా సరే అది తీసుకొని మళ్ళీ దాన్ని నాకు నచ్చేటట్టు చేసే మంచి వ్యక్తి అనమాట. సో మాస్టర్ మనకి ఇలా ఏమైనా బిజినెస్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్. సో అతను క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ అనేది చాలా చాలా మెయింటైన్ చేస్తున్నాము. ఇంకా ఇంకా మంచిగా మెయింటైన్ చేయాలని అనుకుంటా. కావ్యాన్ని మాత్రం కంట్రోల్ చేయడం కష్టం అనమాట. స్వీట్ కౌంటర్లో కనిపిస్తే చాలు తింటుంది. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే కౌంటర్లో ఝాన్సీ వాళ్ళు ఉంటే కావ్య ఎప్పుడైనా కౌంటర్లోకి వచ్చి తీసుకొని తింటుంటే తనకి ఎక్స్ట్రా ఛార్జ్ చేయండి. ఇప్పటికి 3 బౌల్స్ తింటుంది అని అంటే 30 30 30 అలా ఛార్జ్ చేయండి అని చెప్తున్నా. చక్కెర పొంగల్ చేశాడు. సో అది టేస్ట్ బాగుందన్నమాట. డైలీ ఒక స్వీట్ చేస్తారు. అలానే ఒక పులిహోర కానీ టొమాటో రైస్ కానీ అలా చేస్తారు. ఇది ఇంటి వంట స్పెషల్ కోడి పులావ్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ బగారా, ఈ రెండు మాత్రం ఎర్లీగా అయిపోతాయి. అండ్ కర్రీస్ అన్నీ, ఎగ్ బుర్జీ ఒకటి చాలా బాగా చేస్తాడు. Chicken fry, mutton fry, prawn బాగా చేస్తాడు. ఫిష్ ఫ్రై బాగా చేస్తాడు. సో నాన్ వెజ్ అయితే ఇది అది అని చెప్పలేము, అన్నీ బాగుంటాయి. అండ్ వెజ్లో అయితే వెరైటీస్ చాలా బాగుంటాయి. పెసర పునుగులు కర్రీ నా ఫేవరెట్ అండ్ హనీ ఫేవరెట్. ఏదో ఒక హెల్దీ కర్రీస్ ఉంటాయి అన్నమాట. అంటే స్టీమ్ చేసినవి, ఇలా డీప్ ఫ్రై చేసినవి కాకుండా రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఇంట్లో మనం ఎట్లా చేసుకుంటామో అంతకన్నా మంచి టేస్ట్లో ఉంటాయి. నార్మల్ కర్రీస్ పాయింట్లో దొరికినట్టు ఎక్కువ ఆయిల్స్ తోటి, tasting salt, food colours, palm oil ఇవి ఏమి ఉండవు. మన ఇంటి వంట అంటే ఇంక ఇంట్లో చేసినట్టే, without any tasting salt, without any food colour, palm oil కానీ ఏమి యూజ్ చేయకుండా మంచి ఆయిల్ తోటి ఆ ఫ్రెష్నెస్ మీరు తింటుంటే టేస్ట్ ఖచ్చితంగా తెలుస్తుంది. సో చాలామంది అడ్రస్ అడుగుతూ ఉన్నారు. ఇంటి వంట ఫుడ్ ఎవరైనా టేస్ట్ చేయాలి అనుకుంటే కనుక వచ్చి, సో చందానగర్ పీజేఆర్ స్టేడియం దగ్గర స్విమ్మింగ్ పూల్కి ఆపోజిట్లో ఉన్న ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లో మన ఇంటి వంట ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి మీరు ఫుడ్ టేస్ట్ చేయొచ్చు అనమాట. త్వరలో ఆన్లైన్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు నేను డెఫినెట్గా డీటెయిల్స్ ఇంటి వంట గురించి ఒక సెపరేట్ డీటెయిల్డ్ వీడియో షేర్ చేస్తాను. అప్పుడు అన్ని విషయాలు వివరంగా చెప్తాను. ఇంకా అక్కడ అయిపోయి ఫుడ్ కోర్ట్లో వచ్చేస్తే చలి ఒక 3 డేస్ నుంచి విపరీతమైన చలి పెడుతుంది. నాకైతే ఇట్లా వణుకొస్తుంది అనమాట, అంత చలి. కింద ఫ్లోర్ మీద కాలు పెడుతుంటే చల్లగా, సింక్లో చేతులు కడుక్కుంటే చల్లగా ఇట్లా వణుకొస్తుంది అనమాట. సో అందులో ఎక్కువ మంచులో ఉంటున్నాను. ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ చెప్తున్నాను కానీ జలుబు ఉందనమాట. ఇంక నేను వచ్చి దుప్పటి కప్పుకొని సోఫాలో పడుకుంటే డుమ్ముగాడు నా దగ్గర వెచ్చగా ఉంటుంది కదా, ఇంక వచ్చి కాళ్ళ దగ్గర ఎప్పుడు బాడీ ఇట్లా టచ్ అవుతూ ఉండాలన్నమాట. వాడికి అదొక ప్రేమ, ఆ టచ్నెస్ ఎప్పుడు మిస్ అవ్వకూడదు. అందుకని ఇక్కడ దగ్గర దగ్గరలో ఉంటాడు. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.